కడప జిల్లాలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. రాజుపాలెం మండలంలో పలు గ్రామాలు వరదలో నీటి చిక్కుకుపోయాయి. భారీగా వరద నీరు చేరడంతో లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమయ్యాయి. వర్లపాడులోని ఎస్సీ కాలనీ మొత్తం నీట మునిగింది. రోడ్లపై వరద నీరు చేరడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రభుత్వం వెంటనే తమ ఆదుకోవాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.
రాత్రి కురిసిన అతి భారీ వర్షానికి పైన కురవడంతో వర్షాలు ఎక్కువ రావడంతో ఈరోజు పర్లపాడు ఎస్సీ కాలనీలో బీభత్సంగా నీళ్లు ఇళ్ళకి వచ్చిన పరిస్థితి స్పష్టంగా కనపడతా ఉంది. ఇక్కడ ఈ వర్షానికి దాదాపుగా లక్షల రూపాయలు ఈరోజు ఎస్సీ కాలనీ వల్ల నష్టపోయారు. ఎందుకంటే ఈరోజు వాములు దర్శన పరిస్థితి, జీవాలు కూడా కొట్టుకొని పోయిన పరిస్థితి. ఇక్కడ ఎనుములుగా ఉన్నాయి, బండ్లు అయితే బండ్లు సీజ్ అయిపోయినాయి, బండ్లు కూడా పనికిరాలే, బండ్లు కూడా కొట్టుకొని పోయినాయని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వానికి తెలియజేస్తా ఉన్నాం.